హాయ్ అండి, welcome to Mayuri home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సరప మైదాకు చెట్టు అయితే తీసుకొచ్చింది అనమాట. అంటే కొమ్మలు తీసుకొచ్చింది. ఆకైతే తెంపి నేను ఇలా ఆ కొమ్మలను అయితే మా ఇంట్లో అయితే నాటాను. మన ఇంట్లో నాటుకుంటే తొందరగా చెట్టు అయితే ఎదుగుతుంది ఫ్రెండ్స్. దాన్ని మళ్ళీ మనకు కావాల్సినప్పుడు తెంపుకోవచ్చు అనమాట. నేను పాత ఇంట్లో ఉన్నప్పుడు పెట్టాను మైదాకు చెట్టు, కానీ అది అన్నీ ఇల్లు కట్టినప్పుడు అదంతా చేసాం కదా, అదంతా చెట్టు అంతా పోయిందనమాట. కొన్ని మొక్కలు కూడా పాత ఇంట్లో నుంచి తీసుకొచ్చి నేను ఈ ఇంట్లో పెట్టుకోవడం అయితే జరిగింది. అక్కడ పెంచినవే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈరోజు అయితే ఇలా వీడియోస్ అవన్నీ తీసిన తర్వాత మా వాడైతే ఈరోజు స్కూల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిన తర్వాత బైకు బండి అనేది పంక్చర్ అయిందనమాట. ఇంకా తను వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడనమాట. ఇలా వాడు వెళ్ళొచ్చిన తర్వాత అన్నీ ఎక్కడొక్కడ సర్దుతూ ఉన్నాను. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒక పని అయితే ఉంటుంది కదా, అలా పని అయితే ఎక్కడిదక్కడ కంప్లీట్ చేసిన తర్వాత న్యూ ఇయర్ వస్తు వచ్చింది కాబట్టి కొత్తగా నేను ఇంకొక బుక్ అనేది చదవడం స్టార్ట్ చేశాను. అయితే ఆ బుక్ను అయితే చదవడం ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. బుక్స్ చదవడం వల్ల మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట బుక్లు చదవడం వల్ల. అసలు మనం ఎలా ఉండాలి, ఏంటి ప్రకృతి అంటే ఏంటి, చెట్లతో మనం రిలేషన్ మెయింటైన్ చేసే విధానం, ఇదంతా కూడా కొన్ని బుక్స్ చదివినప్పుడు చాలా మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. దాంతోపాటు నేను శ్రవణమంజరి కూడా చదువుతూ ఉంటాను, మీ అందరికీ తెలుసు కదా. అలాగే అనిల్ అన్న రాసిన బుక్కులు, ఇలా ఏదో ఒకటి ఖాళీగా ఉన్న టైంలో బుక్స్ అయితే చదువుతూ ఉంటాను. నిన్న మొన్న మిషన్ స్టిచ్చింగ్ చేయకపోవడానికి కారణం ఏంటి అంటే మిషన్ సూది అనేది ఇరిగిపోయింది. అందుకే సూది తెచ్చామన్నమాట. తెచ్చిన తర్వాత మొన్న డ్రెస్సు కుట్లు వేసేది మీ అందరికీ చూపించాను కదా. ఇక నుంచి స్టిచ్చింగ్ చేసేదైతే మీ అందరితో షేర్ చేస్తాను. వచ్చినవి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఖాళీగా ఉండాలి అన్న ఆలోచన నా మైండ్లో ఎప్పుడూ ఉండదు. కొంతమంది తెలియకుండా ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు సమాధానం చెప్పాలని కాదు, ఎందుకంటే నా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, నా ఉన్న పరిస్థితులు ఏంటి అనేది నాకు తెలుసు. నేను కష్టపడకుండా కూర్చోవాలన్న ఆలోచన కూడా నాకు ఎప్పుడు ఉండదన్నమాట. నేను వీడియోలు చేసేది కూడా డబ్బుల కోసమే. వీడియోలు చేయడం వల్ల డబ్బులు వస్తాయని నాకు తెలుసు కాబట్టి నేను అందుకే వీడియోస్ ఎంత కష్టమైనా ఎంతమంది ఎన్నన్నా కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోస్ చేయడం వల్ల కొంతమందికి నచ్చకపోవచ్చు. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం పాజిటివ్ నెగిటివ్ రెండు తీసుకోవాలి కాబట్టి, అలాగే మనం యూట్యూబ్ చేసేటప్పుడు భయపడితే మాత్రం యూట్యూబ్ అయితే చేయలేం ఫ్రెండ్స్. యూట్యూబ్ చేయాలి అంటే కూడా చాలా అంటే చాలా ధైర్యం అయితే ఉండాలి. అలాగే మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలి. నాకు ఎవరు ఎలా ఉన్నా కూడా మెయిన్గా నాకు ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరి కోసం నేను ఆలోచించి ఆగిపోతే నాకు ఇద్దరు పిల్లల బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళని చూసుకోవాలి అంటే నా ఓన్గా నేను సంపాదించాలి అనేది నా ఆలోచన. ఇంకా నేను చేయాలనుకుంటున్న పనులు ఏంటి అనేది మీ అందరికీ తెలియదు. కానీ మాట్లాడే మాటల వల్ల ఎదుటి వాళ్ళు డిస్టర్బ్ అవుతారు తప్పించి మీరు చేసేది ఏమి ఉండదు. నేను ప్రతి వీడియోలో మీ అందరికీ చెప్తూ ఉంటాను ఏంటి అంటే, మనం మాట్లాడే మాట వల్ల ఎదుటి వాళ్ళు బాధపడితే కనుక వాళ్ళ పాపం, వాళ్ళతో వాళ్ళు పడుతున్న బాధ, వాళ్ళు ఒక్క మాట ఏదైనా అన్నారు అంటే అది ఖచ్చితంగా మీకు శాపంగా మారుతుంది. అందుకే మీ పని మీరు చేసుకొని మీ ఫ్యామిలీ కోసం ఆలోచించడం నేర్చుకోండి. మెయిన్గా ఇన్కమ్ సోర్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీకు డబ్బు విలువ అనేది అర్థమైందో కాలేదో నాకు తెలియదు. నాకు అర్థమైంది కాబట్టి నేను ఇంకా ఇంతమంది ఎన్నన్నా కూడా నేను యూట్యూబ్ చేయడం అయితే జరుగుతుంది. యూట్యూబ్ అంటే మీరు ఆషామాషి అనుకుంటున్నారు, కానీ చాలా అంటే చాలా ట్రగుల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. కానీ అన్నిటినీ ఫేస్ చేసి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి అన్నా కూడా చాలా ధైర్యం ఉండాలని ఇంతకుముందు చెప్పాను కదా. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఎవరితోనే ఎక్కువ మాట్లాడకుండా నా పని వరకే నేను చేసుకుంటాను. నెగిటివిటీని నా దరికి రాకుండా ఉంచుకోవాలన్నదే నా ప్రయత్నం. కానీ ఏదో రకంగా ఏదో విధంగా మాట్లాడాలని, ఇబ్బంది పెట్టాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్తాను, కానీ నా నోటితో ఎవరిని అనాలి అన్న ఆలోచన నాకు ఉండదు. కానీ ఎదుటి వాళ్ళ కన్నీటికి మాత్రం మీరు సమస్యలు అయితే తీసుకుర తీసుకొచ్చి పెట్టకండి. వాళ్ళు కన్నీరు కార్చారు అంటే అది మీకు శాపంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ లైఫ్ కోసం మీరు ఆలోచించుకుంటూ మీ పిల్లలు, మీ సంసారం, మీ జీవితం, ఇంకా మన బాధ్యతలు ఏమున్నాయి ఇవన్నీ ఆలోచించి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అలాగే నేను ఇప్పుడు ఇన్కమ్ సంపాదించకపోతే నా ఇద్దరు పిల్లల్ని ఎలా నేను ముందుకు తీసుకెళ్తాను అనేది నా ఆలోచన అనమాట. అందుకే నేను యూట్యూబ్ చేయడం అయితే జరుగుతుంది. నచ్చితే సపోర్ట్ చేయండి. ఒకవేళ నా వీడియోస్ నచ్చకపోయినా, నేను ఏదైనా తప్పు చేస్తే ఇలా చేయకండి, ఇలా చేయండి అని సజెషన్ ఇవ్వండి, నేను దాన్ని తీసుకుంటాను. కానీ నెగిటివ్ మాత్రం ఆలోచించకండి. నేను మాత్రం నెగిటివ్ అస్సలు తీసుకోను. మీరు ఎంత ప్రయత్నం చేసినా, ఏది చేసినా నేను మౌనంగా ఉంటే మీరు అన్న మాట, మీరు చేసే పనులు ప్రతి ఒక్కటి మీది మీకే తగులుతుంది. అదొక్కటే నేను నమ్ముతూ ఉంటాను. మన మాట, మన ప్రవర్తన ఎదుటి వాళ్ళను బాధ పెట్టకూడదు అని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. అదే మాట మీ అందరికీ చెప్తున్నాను. నా సిచ్యువేషన్స్ ఏంటి అనేది నాకు తెలుసు, నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఏంటి అనేది నాకు తెలుసు. ఏ రోజు ఒకరిని అనాలి, ఒకరి నుంచి తీసుకోవాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. కానీ నా పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా మీకు తెలియదు కాబట్టి మౌనంగా ఉంటారు అని అనుకుంటున్నాను. వేసుకునే బట్టలను బట్టి, ఉండే విధానాన్ని బట్టి బాధ లేదని అనుకోవద్దు ఫ్రెండ్స్. ప్రతి మనిషికి బాధ అనేది ఉంటుంది. నాకున్న బాధ మీ అందరికీ చెప్పినా మీరు తీర్చలేరు. కానీ నా బాధను నేను మర్చిపోవాలి, నన్ను నేను బయటకు తెచ్చుకోవాలి అంటే నేను స్ట్రాంగ్గా ఉండాలి, నన్ను నేను ఇష్టపడాలి. నన్ను నేను ఇష్టపడినప్పుడే నేను ఇంకా ఇంట్లో పనులన్నీ యాక్టివ్గా చేసుకుంటూ ఉంటాను. ఇది డాక్టర్ గారు చెప్పారనమాట. అందుకే నేను చాలా విధాలుగా మారాను. అందుకే రెడీ అవ్వడం అనేది నాకు ఇప్పటి నుంచి ఉన్న అలవాటు కాదు. మా ఆయన పెళ్ళి చేసుకున్నప్పటి నుంచే నాకు రెడీ అవ్వడం అనేది చాలా అంటే చాలా ఇష్టం. అలాగే నేను ఉంటున్నాను తప్పించి ఇంకా మిగతా ఏది కూడా నెగిటివ్ ఆలోచన అనేది నా మైండ్లో లేదనమాట. నేను ఏదైనా పాజిటివ్గానే తీసుకుంటాను. మీరు నెగిటివ్గా తీసుకొని నెగిటివ్గా అనుకుంటే నేనేం చేయలేను. మీరు ఎలా నన్ను నెగిటివ్గా అనుకుంటే అలాగే మీ అందరికీ నేను కనిపిస్తాను. ఒక రీల్ తీసాము అంటే అది అది రీల్ వరకు మాత్రమే, మిగతాది ఎంత ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. అది పది నిమిషాల వీడియో సరదా కోసము, కొంచెం బాధను మర్చిపోనీకో కామెడో చేస్తూ ఉంటాం తప్పించి ఇలా ఉంది అలా ఉంది ఇలా అలా అని మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ నేను ఏదైనా చేయకపోతే నా పిల్లల పరిస్థితి ఏంది అనేది నా ఆలోచన. నా మనసులో ఉన్న విషయం అయితే మీ అందరికీ చెప్పాను. ఇబ్బంది పెట్టకుండా మీ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను. నేను ఖాళీగా ఉంటున్నానని మీరు అనుకుంటారేమో, ఖాళీగా అస్సలు ఉండను ఫ్రెండ్స్. నేను టైం దొరికింది అంటే బుక్సే ఎక్కువగా చదువుతూ చదువుతూ ఉంటాను. బుక్స్ చదవడం వల్ల మంచి నాలెడ్జ్ వస్తుందని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. అందుకే మౌనంగా నా పని నేను చేసుకొని బుక్స్ అయితే చదవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అలా బుక్స్ చదవడం వల్ల ఎన్నో కొత్త కొత్త విషయాలు అయితే నేర్చుకోవడం జరుగుతుంది. దాంతోపాటు భగవద్గీత ఇలా అనిల్ అన్న రాసిన బుక్స్లు ఇవన్నీ చదివినప్పుడు ఏంటి అంటే మనం ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా అర్థమవుతూ ఉంటుంది. అందుకే నేను సాధ్యమైనంత వరకు బుక్స్ చదవనికే ప్రయత్నిస్తాను. ఫోను నిజం చెప్పాలంటే నేను ఎంత మానేశాను అనేది మీకు తెలియదు. యూట్యూబ్ వీడియో తీయడం వరకే నేను వీడియోస్ తీస్తూ ఉంటాను, కానీ తర్వాత ఫోన్ అనేది నా వీడియోస్ చూసుకోవడం, నేను ఎలా చేశాను, మంచిగా చేశానా, చెడుగా చేశానా, ఏంటి, ఇందులో ఏదైనా మిస్టేక్ ఉందా, ఇంకేదైనా మార్చుకోవాలి, ఇంకా కొత్తగా ఏదైనా చెప్పాలా, ఇలాగే ఆలోచిస్తూ ఉంటాను తప్ప ఇంకా రేపేంటి, రేపు పిల్లలకి ఏం చేయాలి, ఇదే ఆలోచన నా మైండ్లో ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఎలా అర్థం చేసుకున్నా నేను దాన్ని ఏమీ చేయలేను. ఇంకా బయట వీడియోలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా తీసేవాళ్ళు ఉన్నారు. నేను తప్పుగా తీస్తున్నానని మీరు అందరూ అనుకుంటే నేనేం చేయాలి చెప్పండి. ఇంకా ఇంతకు మించి అయితే మీకు నేనేం చెప్పలేను. మీ పని మీరే హ్యాపీగా చేసుకొని మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. Thank you very much video.